బ్యాంకుల్లో వడ్డీలు తక్కువ, స్టాక్ మార్కెట్ రిస్క్. కానీ మదనపల్లిలో మాత్రం పూజలో పెడితే ఏడాదిలో రెట్టింపు బంగారం అనే కొత్త ఇన్వెస్ట్మెంట్ స్కీమ్ బాగా హిట్ అయింది. ఇంకేముంది, తండోపతండాలుగా వెళ్లి బంగారం సమర్పించారు. ఇంతకు ఈ స్కీమ్కు బ్రాండ్ అంబాసిడర్ ఎవరో కాదు, ఉంగరాల స్వామి అలియాస్ వెంకట శాస్త్రి. పూజలు జరుగుతున్నాయి, మంత్రాలు వినిపిస్తున్నాయి, కానీ బంగారం మాత్రం డబుల్ కాలేదు. సీన్ కట్ చేస్తే స్వామి అనుకోకుండా మరణిస్తే ఉన్న బంగారంతో ఆయన కూతురు పరారీ అయిందంటూ మదనపల్లె పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నారు బాధితులు.
మదనపల్లిలో ఉంగరాల స్వామీజీ పేరుతో జరిగిన భారీ మోసం వెలుగులోకి వచ్చింది. మదనపల్లిలోని బసినికొండలో వెంకటశాస్త్రి అనే వ్యక్తి ఉంగరాల స్వామిగా పేరొందాడు. సొంతంగా కేదారేశ్వర ఆలయాన్ని నిర్మించి అక్కడే ఒక ఆశ్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఆయన మనువడు తరుణ్, మరికొందరు ఈ ఆశ్రమాన్ని పర్యవేక్షిస్తున్నారు. జాతకాలు, వాస్తు పూజలు, దోష నివారణ పేరుతో భక్తుల నుంచి బంగారం, నగదు వసూలు చేసి చివరికి ఉడాయించిన ఘటన జిల్లా వ్యాప్తంగా సంచలనంగా మారింది. అన్నమయ్య జిల్లా మదనపల్లి మండలం బసినికొండకి చెందిన వెంకటశాస్త్రి అలియాస్ ఉంగరాల స్వామి గత కొన్ని సంవత్సరాలుగా జాతకాలు, వాస్తు పూజలు చేస్తూ భక్తుల నమ్మకాన్ని సంపాదించాడు. ఇంట్లో సమస్యలు, దోషాలు, వివాహ అడ్డంకులు తొలగిపోతాయంటూ చెప్పడంతో పెద్ద ఎత్తున భక్తులు స్వామీజీ వద్దకు వెళ్లేవారు. భక్తుల సమస్యలని ఆసరాగా చేసుకుని మీ ఇంట్లో దోషాలు ఉన్నాయి, బంగారం నలభై రెండు రోజులు పూజలో ఉంచితే సమస్యలు తీరుతాయని చెప్పారు. అలా ఎవరైనా నలభై రెండు రోజుల పాటు బంగారాన్ని తమ ఆశ్రమంలో ఉంచి పూజలు చేస్తే ఏడాది తిరిగేసరికి వారు రెట్టింపు బంగారాన్ని కొనగలుగుతారంటూ కొన్నాళ్లుగా వెంకటశాస్త్రి, తరుణ్ ప్రచారం నిర్వహించారు. అలా మదనపల్లితో పాటు పరిసర ప్రాంతాల ప్రజలు మూడు కిలోల బంగారం, కోటి రూపాయల వరకు నగదును ఆశ్రమంలో పెట్టారు. రెండు నెలల క్రితం వెంకటశాస్త్రి అనారోగ్యంతో మృతి చెందారు. అనంతరం స్వామీజీ కుటుంబ సభ్యులు మొత్తం సొమ్ముతో పరారయ్యారు. మోసపోయినట్లు గుర్తించిన బాధితులు తమకు న్యాయం చేయాలని కోరుతూ జిల్లా ఎస్పీని ఆశ్రయించారు. స్వామీజీ పరిచయం చేసిన వారిని నమ్మి పంతొమ్మిది పాయింట్ నాలుగు సున్నా గ్రాముల బంగారం, యాభై తొమ్మిది వేల నగదు ఆశ్రమంలో పెట్టామని మదనపల్లి మండలం బసినికొండకు చెందిన లావణ్య విలపించారు. తొంభై గ్రాముల బంగారం, డెబ్బై వేల నగదు స్వామీజీకి ఇస్తే కుటుంబ సభ్యులు ఎత్తుకుపోయారని తమిళనాడు రాష్ట్రం పల్లిపట్టుకు చెందిన రామ్మూర్తి వాపోయారు. ఇక రాజేష్ అనే బాధితుడి నుంచి తొంభై ఆరు గ్రాముల బంగారం తీసుకున్న స్వామీజీ నలభై రెండవ రోజు వచ్చి అరవై ఐదు వేల రూపాయల కానుకలు ఇవ్వాలని చెప్పడంతో అవి కూడా చెల్లించినట్లుగా సమాచారం. ఇదే విధంగా సమీప ప్రాంతాల నుంచి వచ్చిన పలువురు భక్తుల నుంచి లక్షల రూపాయల విలువైన బంగారం, నగదు వసూలు చేసినట్లుగా తెలుస్తోంది. ఈ వ్యవహారం ఇలా కొనసాగుతున్న సమయంలో రెండు నెలల క్రితం వెంకటశాస్త్రి అనారోగ్యంతో మృతి చెందినట్లుగా తెలిసిందే. దీంతో బంగారం, నగదు ఇచ్చిన భక్తులు ఒక్కసారిగా ఆందోళనకు గురయ్యారు. స్వామి ఇంటికి వెళ్లగా అతని దత్తపుత్రుడు తరుణ్ కుమార్తో పాటు దత్తపుత్రిక శైలజ, అరుణ్ రెడ్డి బంగారం, డబ్బు తిరిగి ఇస్తామని నమ్మబలికినట్లుగా బాధితులు చెబుతున్నారు. అయితే కొద్ది రోజులకే వీరంతా ఉన్న డబ్బు బంగారంతో బుడాయించినట్లు ఆరోపణలు ఉన్నాయి. ఫోన్లు స్విచ్ ఆఫ్ కావడంతో ఏం చెయ్యాలో తెలియక పది మందికి పైగా బాధితులు అన్నమయ్య జిల్లా కలెక్టర్ నిశాంత్ కుమార్కు, జిల్లా ఎస్పీకి పీజీఆర్ఎస్లో ఫిర్యాదు చేశారు. స్వామీజీ పేరుతో జరిగిన ఈ ఘరానా మోసంపై పూర్తిస్థాయి విచారణ జరిపించి తమ బంగారం, నగదు తిరిగి ఇప్పించాలని బాధితులు కోరుతున్నారు.